హాయ్ ఫ్రెండ్స్, ఇదంతా మా బస్సులో ఉన్న మెంబర్స్ అండి. దాదాపు నలభై రెండు మంది ఉన్నాం బస్సులో. అందరూ అందరు కర్నూలు, నంద్యాల, తిరుపతి, బెంగళూరు ఇట్లా రకరకాల ప్రదేశాల నుంచి వచ్చిన వాళ్ళందరూ. అందరు బాగా ఫ్రెండ్లీగా ఉన్నాం మేమందరం బస్సులో. కాకపోతే కొంచెం అలసిపోయినట్టు ఏమైనా కనిపిస్తున్నామా అందరూ? నిజమేనండి. దాదాపు ప్రొద్దటి నుంచి సాయంత్రం వరకు, అంటే పదకొండవ తేదీ ప్రొద్దటి నుంచి ఏడు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు మేము ఒక రెండు కిలోమీటర్లు కూడా కవర్ చేయలేకపోయినాం. రీజన్ ఇది ట్రాఫిక్. ఇలాగా విపరీతమైన ట్రాఫిక్ అయోధ్య వెళ్ళే దారిలో. సో అక్కడ దర్శనాలు అన్నీ నిలిపేసినారని ఇప్పుడే అన్నిట్లోనూ వార్తలు వస్తున్నాయి. మాకైతే ఎటువంటి ఇబ్బంది లేదు, బస్సులోనే బాగా ఎంజాయ్ చేస్తున్నాం, టైంకి ఫుడ్ తింటున్నాం, అదొక రకమైన ఎంజాయ్మెంట్. కాకపోతే అయోధ్యకి చేరలేకపోయినామని చాలామంది అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. కాకపోతే మన చేతిలో ఏం లేదు. కోట్ల మంది, లక్షల మంది కూడా కాదు, కోట్ల మంది ప్రజల్ని అక్కడ కంట్రోల్ చేయలేకపోతున్నారు. అందుకే అయోధ్యకి రాకుండా ఇక్కడ అక్కడ ట్రాఫిక్ అంతా ఆపేసినారండి. సో మేము మా రూట్ని డైవర్ట్ చేసుకుని నైమిషారణ్యం వెళ్ళాలి అని డిసైడ్ అయిపోయినాం. ఇబ్బంది అయితే కాలేదు, కానీ అనుకున్న ప్లాన్ ప్రకారం అయోధ్యకి పోలేకపోయినాం.